నా పేరు స్వాతి, డీజీ న్యూస్ కి స్వాగతం. ఈ రోజు కరీంనగర్ వార్తలు. మున్సిపల్ ఎన్నికల్లో గులాబీ జెండానే ఎగురుతుంది గంగుల కమలాకర్. ఈ నెల 19న కరీంనగర్ కు KTR బీఆర్ఎస్ సన్నాహక సమావేశంలో నేతల పిలుపు. రాబోయే మున్సిపల్ ఎన్నికల్లో కరీంనగర్ మున్సిపల్ కార్పొరేషన్తో పాటు చొప్పదండి, హుజూరాబాద్, జమ్మికుంట మున్సిపాలిటీలో బీఆర్ఎస్ అభ్యర్థులను ఘన విజయం వైపు నడిపించాలని మాజీ మంత్రి కరీంనగర్ ఎమ్మెల్యే గంగుల కమలాకర్ పార్టీ శ్రేణులకు పిలుపునిచ్చారు. కరీంనగర్ చింతలకుంట బీఆర్ఎస్ జిల్లా కార్యాలయంలో జిల్లా ముఖ్య నేతలతో నిర్వహించిన సన్నాహక సమావేశంలో ఆయన మాట్లాడారు. ఈ నెల 19న కరీంనగర్లో జరిగే సర్పంచుల సమావేశానికి బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ KTR ముఖ్య అతిథిగా హాజరు కానున్న నేపథ్యంలో పార్టీ కార్యాచరణపై చర్చించారు. అనంతరం మీడియాతో గంగుల కమలాకర్ మాట్లాడుతూ గత 10 ఏళ్ల బీఆర్ఎస్ పాలనలో కరీంనగర్, జమ్మికుంట, హుజూరాబాద్, చొప్పదండిలో గత 45 ఏళ్లలో జరిగిన అభివృద్ధి జరిగిందన్నారు. అభివృద్ధి పనులే ఎన్నికల్లో తమ ఆయుధమని, ప్రజలను ఓట్లు అడిగే నైతిక హక్కు బీఆర్ఎస్కే ఉందని స్పష్టం చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఇంతకాలమైనా చెప్పుకోదగిన అభివృద్ధి జరగలేదని విమర్శించారు. మాజీ ఎంపీ బోయినపల్లి వినోద్ కుమార్ మాట్లాడుతూ మున్సిపల్ ఎన్నికల్లో బీఆర్ఎస్ సత్తా ఏంటో మరోసారి నిరూపించారని అన్నారు. ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి మాట్లాడుతూ ఇటీవల స్థానిక ఎన్నికల్లో ఊహించిన దానికంటే మెరుగైన ఫలితాలు వచ్చాయని, అదే జోరు మున్సిపల్ ఎన్నికల్లో కొనసాగించాలని పిలుపునిచ్చారు. మాజీ ఎమ్మెల్యేలు రసమయి బాలకిషన్, వి సతీష్ కుమార్, సుంకే రవిశంకర్, మాజీ ఎమ్మెల్సీ నరదాసు లక్ష్మణరావు, కరీంనగర్ బీఆర్ఎస్ జిల్లా అధ్యక్షులు జీవి రామకృష్ణరావు, మాజీ జెడ్పీ చైర్మన్ తులా ఉమా, మాజీ ఎస్సీ కార్పొరేషన్ చైర్మన్ బండా శ్రీనివాస్, మాజీ జెడ్పీ చైర్మన్ తులా ఉమా, నగర అధ్యక్షుడు చల్లా హరిశంకర్, పొన్నం అనిళ్లతో పలువురు పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
కొత్త జిల్లా కరీంనగర్ జిల్లా సమావేశం ఈరోజు విశ్వస సమావేశం ఏర్పాటు చేసుకున్నాం. ఈ సమావేశం ముఖ్య ఉద్దేశంగా పత్రికా సోదరులకు షేర్ చేయాలని చెప్పేసి పత్రికా సమావేశంగా ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగా KTR గారి సూచన మేరకు కరీంనగర్లో ఉన్న ఒక కార్పొరేషన్, 3 మున్సిపాలిటీలు జమ్మికుంట, హుజురాబాద్, చొప్పదండితో పాటు కరీంనగర్ కార్పొరేషన్లో ఈ కరీంనగర్ జిల్లాకు సంబంధించిన ఎన్నికలు జరుగుతాయి. ఎట్టి పరిస్థితుల్లో కూడా గత 10 సంవత్సరాలు కూడా 2 టర్మ్లు అవి మనమే కైవసం చేసుకున్నాం. ఈసారి కూడా డెఫినెట్గా మనమే అవన్నీ కైవసం చేసుకునే దిశగా అడుగులేయాలి. అందుకే పార్టీ యొక్క సన్నాహ సమావేశాలు ఏర్పాటు చేయాలని చెప్పేసి ఈరోజు సమావేశం ఏర్పాటు చేసుకున్నాం. గౌరవ మా వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీ రామారావు గారు 19వ తారీఖు నాడు, జనవరి 19వ తారీఖు నాడు సాయంత్రం 3 గంటలకు కరీంనగర్ నగరంలో కరీంనగర్ జిల్లా యొక్క సమావేశం ఏర్పాటు చేసుకుంటారు. ఒకటి ప్రధాన అంశం, మొన్న సర్పంచులతో పాటు ఉప సర్పంచులు, వార్డు మెంబర్లు చాలామంది గెలిచారు. వారి సన్మానంతో పాటు వారికి అభినందనలు, సన్మానంగా వారికి అభినందనలు తెలుస్తూ మున్సిపల్ కార్పొరేషన్ యొక్క మున్సిపల్ ఎన్నికల సన్నద్ధం కోసము జిల్లా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. సో దానికి 19వ నాడు కేటీ రామారావు వస్తున్నారు కాబట్టి దానికి కావాల్సిన సన్నాహక సమావేశం ఏర్పాటు చేయడానికి ఈరోజు మా మీటింగ్ పెట్టుకున్నాం. ముఖ్యంగా 10 సంవత్సరాలు టిఆర్ఎస్ పార్టీ ప్రభుత్వంలో ఉంది. మళ్ళీ ఎన్నికలు వస్తున్నాయి. టిఆర్ఎస్ పార్టీ 10 సంవత్సరాలు ఉన్న సమయంలో కరీంనగర్ కానీ, చొప్పదండి కానీ, జమ్మికుంట కానీ, హుజురాబాద్ కానీ ఈ 4 మున్సిపాలిటీలో గత 40-50 సంవత్సరాల్లో జరిగిన అభివృద్ధి జరిపి చూపించాం. నిధులకు కొరత లేకుండా నిధుల వరద తీసుకొచ్చి కరీంనగర్ జిల్లాలో ఉన్న అన్ని మున్సిపాలిటీతో పాటు తెలంగాణలో అన్ని మున్సిపాలిటీ.
రేవంత్ రెడ్డి గారి మాటల్లోనే దాదాపు 31% అని చెప్పిండు. కానీ మా దృష్టిలో దాదాపు 42% వరకు సర్పంచులు రాష్ట్ర వ్యాప్తంగా గెలవడం జరిగింది. మరి కరీంనగర్ జిల్లాలో గెలిచినటువంటి సర్పంచ్ సోదరులకి సోదరిమణులకి మరి అభినందన సభ ఏర్పాటు చేసే సందర్భంలో వారు వస్తున్నారు. పెద్ద ఎత్తున మరి ఏర్పాట్లు జరుగుతున్న సందర్భంలో చాలా విషయాలు గంగుల కమలాకర్ గారు తెలియజేశారు. రానున్న మున్సిపాలిటీస్ అదేవిధంగా మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికల సందర్భంలో మరి ఏ విధంగా ముందుకు వెళ్ళాలనే అంశం పైన కూడా మరి ఇక్కడ కూర్చున్నటువంటి మా పార్టీ సీనియర్ నాయకులు, కార్యకర్తలు అందరం కూడా చర్చించుకోబోతున్నాం. వచ్చే మున్సిపాలిటీసు, మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికల్లో గులాబీ జెండాను పెద్ద ఎత్తున గెలిపించవలసిన ఆవశ్యకత గురించి కూడా మేము వివరించదలుచుకున్నాము ప్రజలకి. ఇంతకుముందు గంగుల కమలాకర్ గారు చెప్పినట్టు కరీంనగర్ నగరంలో ప్రజలు ఒకటే ప్రశ్న, గులాబీ జెండా ఎగిరినంత కాలం, కేసీఆర్ గారి నాయకత్వాన రాష్ట్ర ప్రభుత్వం ఉన్నంత కాలము కరీంనగర్ నగరం ఒక సుందర నగరంగా తీర్చిదిద్దబడ్డది, ఆ విధంగా అవుపడ్డది. ఇలా ఒకటే కులమానిక. మొన్న నేను హైదరాబాద్ నుండి వచ్చే సందర్భంలో సాయంకాలం రాత్రి అయింది, చలికాలం కదా, 6:30కే చీకటి పడ్డది. మన మానేరు వాగు పైన అలుగునూరు దాటి బ్రిడ్జి పైన ఉండే నాకు ఎప్పుడు ఇటు చూసేది, ఎందుకు కేబుల్ బ్రిడ్జ్ లైట్లు పడితే అని చీకటి. ఎన్ని రోజులా చీకటి ఉండబట్టి ఒకటే ప్రశ్న, నేను కరీంనగర్ ప్రజలకు అడిగేది ఒకటే ప్రశ్న. ఒక కేబుల్ బ్రిడ్జి మేము వేసి బ్రహ్మాండంగా నిర్మించిన తర్వాత లైట్లు కూడా వెలిగించలేని పరిస్థితి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం. అంతే. కరీంనగర్ నగర ప్రజలు అడుగుతున్నాం. వినోద్ కుమార్ ఎంపీగా ఉన్నప్పుడు 1000 కోట్లు పట్టుకొచ్చినాం. స్మార్ట్ సిటీ గంగుల కమలాకర్ గారు.
9 తారీఖున గౌరవనీయులు పెద్దలు మా వర్కింగ్ ప్రెసిడెంట్ KTR గారు కరీంనగర్కి రాబోతా ఉన్నారు. కరీంనగర్లో ఉమ్మడి కరీంనగర్ జిల్లా మొత్తం కూడా 13 నియోజకవర్గాలలో పోటీ చేసిన సర్పంచులు, గెలిచిన సర్పంచులు, గెలిచిన వార్డు మెంబర్లు, ఉప సర్పంచ్లు అందరికీ కూడా KTR గారు అభినందనలు తెలపడానికి వస్తూ ఉన్నారని చెప్పి మీ ద్వారా యావత్ కరీంనగర్, ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో ఉన్న మన బీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా తెలియజేస్తూ మరి మీ అందరికీ కూడా గుర్తు చేస్తూ ఉన్నాను. ఇవాళ కరీంనగర్ జిల్లాలో, ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో ఇవాళ మెజారిటీ బీఆర్ఎస్ పార్టీ సర్పంచులు గెలిచినని చెప్పక తప్పదని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఇవాళ హుజురాబాద్ నియోజకవర్గంలో బాజాబ్తు నేను చెప్పుడు కాదు, రేవంత్ రెడ్డి గారే బీఆర్ఎస్ పార్టీ జెండా, కేసీఆర్ గారి జెండా బలపరిచిన సర్పంచులు మెజారిటీ గెలిచిందని స్వయంగా రేవంత్ రెడ్డి గారే చెప్పింది, మీ అందరు కూడా విన్నారని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఎస్, మెజారిటీ సర్పంచ్లు హుజురాబాద్లో గెలిచినాం. తప్పకుండా రేపు హుజురాబాద్లో కాబోయే మున్సిపల్ ఎలక్షన్లో హుజురాబాద్ కావచ్చు, జమ్మికుంట కావచ్చు, యావత్ కరీంనగర్ జిల్లాలో ఉన్న 2 కార్పొరేషన్లు, కరీంనగర్ కార్పొరేషన్ కావచ్చు, రామగుండం కార్పొరేషన్ కావచ్చు, తతిమ 14 మున్సిపాలిటీలో బరాబర్ కేసీఆర్ జెండా ఎగిరేస్తామని చెప్పి సందర్భంగా మీ అందరు కూడా తెలియజేస్తా ఉన్నాం. ఖచ్చితంగా రేపు ఎల్లుండి KTR గారు వచ్చి మొన్న గెలిచిన సర్పంచ్లకి, వార్డు మెంబర్లకి, మరి పోటీ చేసిన వాళ్ళకి, పోటీ చేసిన వార్డు మెంబర్లందరికీ కూడా బీఆర్ఎస్ పార్టీ పక్షాన అభినందనలు తెలియజేస్తా ఉన్నారు. ఖచ్చితంగా దాన్ని పెద్ద ఎత్తున సక్సెస్ చేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరియు డీటెయిల్గా ఆ రోజు KTR గారు మీకు అందరు కూడా చెప్తారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. దాంతోపాటు ఒక్కటే వినోద్ కుమార్ గారు చెప్పినట్టు ఇలా ఖచ్చితంగా కరీంనగర్, ప్రత్యేకంగా కరీంనగర్ ప్రజలు ఆలోచించాల్సిన అవసరం ఉన్నది. గంగుల కమలాకర్ గారు మంత్రిగా ఉన్నప్పుడు
సభ్యులందరికీ ధన్యవాదాలు. చాలా విషయాలు పెద్దలు గంగులన్నని వివరించారు. ముఖ్యంగా కరీంనగర్ జిల్లా అనేది మొదటి నుంచి కూడా ఉద్యమ పోరాటాలకు పునాది జిల్లా కరీంనగర్ జిల్లా. అలాగే తెలంగాణ రాష్ట్ర ఆకాంక్షను నెరవేర్చినటువంటి జిల్లాలో మొదటి వరుసలో ఉన్నది కూడా కరీంనగర్ జిల్లా. ఇక్కడ నుంచి పోరాటాలు ఉంటాయి, పోరాటాల వెనుక విజయాలు కూడా ఉంటుందా అన్నదానికి నిదర్శనమే మొన్న జరిగినటువంటి గ్రామ పంచాయతీ ఎన్నికలలో కరీంనగర్ జిల్లా వ్యాప్తంగా అత్యధిక మెజార్టీలు గెలిపించడానికి ఉదాహరణ. మళ్ళీ కరీంనగర్ జిల్లా ఏం కోరుకుంటుంది, ఏం కావాలనుకుంటుందో మనందరు కూడా తేటతెల్లమైంది. ఎందుకనంటే ఇక్కడ 10 సంవత్సరాలు బీఆర్ఎస్ పార్టీ.